వనపర్తి జిల్లా కొత్తకోట తహసీల్దార్ కార్యాలయంపై రైతు దగ్గర నుంచి 40,000 లంచం తీసుకుంటున్నారు.
ఇనాం ల్యాండ్స్ ఓఆర్సీ కోసము ఆర్డీఓ గారికి అప్లై చేసుకోవడం జరిగింది. ఆర్డీఓ గారు తహసీల్దార్కి ఎంక్వైరీ చేయమని పంపించింది. తహసీల్దార్ గారు సర్వేయరు అండ్ ఎంఆర్ఐ వాళ్ళకు పిటిషన్ ఎంటర్ చేసిండు, ఎంక్వైరీ, ఫీల్డ్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేయమని.
కొంచెం గట్టి చెప్పండి సార్.
ఆర్డీఓ గారు పంపించినటువంటి పిటిషన్ తహసీల్దార్కు వచ్చింది. తహసీల్దార్ గారు అటు పిటిషన్ను ఎంఆర్ఐ అండ్ డిప్యూటీ సర్వేయర్ గారికి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా, ఆ విచారణలో సందర్భంగా ఇద్దరు ఎంఆర్ఐ వాసు గారు అండ్ డిప్యూటీ సర్వేయర్ నవీన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి 40,000 రూపాయలు డిమాండ్ చేయడం జరుగుతుంది. కంప్లైంట్ని 40,000 డిమాండ్ చేసి 40,000 ఇచ్చినట్టయితే మీకు ఎక్కడ ఎటువంటి ఆటం లేకుండా ఎంఆర్ఓ ద్వారా కానీ ఆర్డీఓ ఆఫీస్లో కానీ ఎక్కడ కానీ ఎటువంటి ఆటంకం లేకుండా 40,000 ఇచ్చేస్తే మీ పని అయిపోతుందని డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అట్టి విచారణలో భాగంగా ఈరోజు కేసు నమోదు చేసుకొని వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది.
సార్, ఏం ఎవిడెన్స్ ఉంది సార్ దీనికి సంబంధించి? 40,000 డిమాండ్ చేసింది అన్నారు కదా సార్, ఎవిడెన్స్ ఏముంది సార్?
ఎవిడెన్స్ మన అంత ఎవిడెన్స్ బేస్డ్ తోటే ఉంటుంది.
అంటే.